Hello friends, welcome to Eluri talks. ఎలా ఉన్నారు? ఈరోజు ప్రెషర్ కుక్కర్లో పూరి కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. 10 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. 7-8 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద సైజు ఆనియన్, మీడియం సైజు ఆలుగడ్డ ఇలా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపిండిని ఒక గిన్నెలోకి తీసుకొని 50 గ్రాముల శనగపిండి అండి నేను తీసుకుంది. ఉండలు లేకుండా పల్చగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ ఈ ముక్కలన్నిటినీ కుక్కర్లో వేసుకోవాలి. కారం ఉన్న పచ్చిమిర్చి అయితే ఒక 5-6 సరిపోతాయి. కారం లేనివి 10 వరకు తీసుకోవాలి. ఇంకా వేరే కారం ఏమీ యాడ్ చేయము. పచ్చిమిర్చితోనే కర్రీకి సరిపడా కారం రావాలి, అందుకని. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ముక్కలకు పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు మీకు సరిపడా చూసి వేసుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ 200 ml ఉండాలి. నేను 50 గ్రామ్స్ శనగపిండికి 200 ml water తీసుకున్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా పోయాలి. ఇలా మొత్తం వేసేసి ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. శనగపిండి అడుగున మాడిపోతుంది కాబట్టి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉండాలి, అయినా కానీ కొంచెం అడుగంటుతుంది. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెజర్ మొత్తం పోయిన తర్వాతనే మూత తీయాలి, లేదంటే ఆలుగడ్డ ఉడకదు.
చూడండి, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ ఉడికిపోయి శనగపిండి వల్ల కర్రీ మొత్తం దగ్గరగా అవుతుంది. అంతే అండి, పూరి కర్రీ రెడీ. 10 మినిట్స్లో ఇలా ఈజీ ప్రాసెస్లో పూరి కర్రీ ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.